ఈ పక్కన మీరు ఎన్నికి రండి, మీరు ఎన్నికి రండి, మీరు ఎన్నికి రండి,
కొంచెం ఇటు సైడ్కి ఉండండి అంతా.
మీరు ఎన్నికి రండి.
ఇటు క్రాస్ ఉన్న ఫోటోలు కానీ మళ్ళీ కొంచెం వెనక్కి ఉండాలా.
పూర్తి చంపడా కొద్దిగా చంపడా బాబు అటు రా. రాబోయా రాండి బాబు. అట్లా చంపడా రాండి.
పోయి మామ.
పోయి
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, శంకర్రావు గారి నాయకత్వం, శంకర్రావు గారి నాయకత్వం, శంకర్రావు గారి నాయకత్వం, కేశవ శంకర్రావు గారి నాయకత్వం, కేశవ శంకర్రావు గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సత్యసాయి జిల్లా బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు నామాల శంకర మాట్లాడుతున్నా. ఎన్నో ఏండ్లు కులగన జన పోరాటాలు చేసిన దానికి కేశన శంకర్రావు ఈరోజు నిన్న పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన దానికి మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను.
బత్తలపల్లి ఇన్నాళ్ళు పోరాటం చేసిన దానికి కేసీఆర్ శంకర్ సార్ గారు ఈరోజు సాధించినందుకు మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇదే బీసీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ఆధ్వర్యంలో ఈరోజు మన పార్లమెంటు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు ఈ పోరాటానికి ఆద్యం పోసినటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారికి ప్రత్యేకంగా ధర్మవరం సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున వాళ్ళకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. డెబ్బై ఏళ్ళు స్వాతంత్ర పోరాటంలో బీసీలు ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మాకు బీసీ జనగణన జరపాలని చెప్పి ఎన్నోసారి పోరాటాలు చేయడం జరిగింది. కానీ ప్రతిసారి ప్రభుత్వాలు ఎన్నికల ముందు హామీ ఇవ్వడం, ఆ గద్దెనెక్కిన తర్వాత మళ్ళీ మర్చిపోవడం సాధారణంగా జరుగుతూ వస్తూనే ఉండేది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం, బీసీ కులగణన జరుపుతామని చెప్పి చెప్పడం, ఆ తర్వాత మా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బీసీ పోరాట యోధుడు కేశన శంకర్రావు గారు ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో పోరాటం చేసి ఈరోజు పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడానికి కారణమైనటువంటి మా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గారికి మా బీసీ సంఘం తరపున అందరి తరపున శిరస వంచి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలు రాజ్యం రావాలి, బీసీలు మేము బీసీలని చెప్పుకోవాలి, నా అందరూ సమానంగా ఉండాలనే ఒకే ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ పోరాటం చేయడం ఈ వయసులో దాదా మనకే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మొన్న కూడా అరెస్ట్ చేయడం కూడా మీ పాత్రికేయులందరికీ కూడా తెలుసు. ఆయన్ని ఈ వయసులో అరెస్ట్ చేసి చాలా మంది చిత్రహింసలు కూడా గురి చేయడం జరిగింది. ఆ తర్వాత మోడీ గారు చూసి ఇది ఖచ్చితంగా మనం చేయాల్సిందే, బీసీలకు చేయాలనే దాంతోనే ఆయన మోడీ గారు కూడా గుర్తించి ఈరోజు బిల్లు బిల్లు ప్రవేశపెట్టడానికి ముందుకు వచ్చినందుకు మన భారత ప్రధానమంత్రి గారికి కూడా మా బీసీ సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మా కేసీ శంకర్రావు గారికి మరీ మరీ ప్రత్యేకంగా ఆయనకు శిరసు వంచి పాదాభివందనాలు చేసుకోవాల్సిన బాధ్యత మన బీసీలందరి తరఫున ఉందని చెప్పి బీసీలందరి తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.
బీసీ కులగణన చేసినందువల్ల చేసినందుకు మా కేసీ శంకర్రావు గారు ఎంతో ప్రయా ప్రయత్నం చేసిన వల్ల మాకు ఈరోజు కులగణన చేసినందుకు మా శుభాకాంక్షలు.